ర్యాప్చర్లో క్రీస్తుని నమ్మిన వారంతా ఎత్తబడతారు. 7 ఏళ్లు వారు పరలోకంలో ఉంటారు. 7 ఏళ్ల తర్వాత క్రీస్తు పరిశుద్ధులను వెంట పెట్టుకుని భూమి మీదకి వస్తాడు. అంత్యక్రీస్తుతో యుద్ధం చేసి రాజ్యం తీసుకుంటాడు. 1000 ఏళ్ళు క్రీస్తు పరిశుద్ధులతో కలిసి రాజ్యం చేస్తాడు. తర్వాత క్రొత్త ఆకాశం, క్రొత్త భూమిని సృష్టిస్తాడు. పాత సృష్టి ఆయన తీసివేస్తాడు. ఆ క్రొత్త లోకం వర్ణనే ఈ పాట యొక్క సారాంశం.
కనబడే ఈ లోకం కనుమరుగైపోతుంది, కని విని ఎరుగనిది దేవుడు నిర్మిస్తాడు. క్రొత్త సృష్టిని దేవుడు చేయబోతున్నాడు. దేవుని నమ్మిన వారు అందులో ఉంటారు. సమస్తమును క్రొత్తదిగా దేవుడు చేస్తాడు. ఆయనే మనతో ఉండి రాజ్యం చేస్తాడు. అది అంతము లేని రాజ్యమై ఉండును. శాంతి సమాధానాలతో నిండిన రాజ్యము. కనబడే ఈ లోకం కనుమరుగైపోతుంది, కని విని ఎరుగనిది దేవుడు నిర్మిస్తాడు. క్రొత్త సృష్టిని దేవుడు చేయబోతున్నాడు. దేవుని నమ్మిన వారు అందులో ఉంటాడు. నూతన లోకంలో సూర్య చంద్రులుండరు. దేవుని మహిమే వారికి వెలుగై యుండును. స్ఫటికంలా మెరిసేటి జీవజలాల నీళ్లు ఆ పట్టణపు వీధి మధ్య ప్రవహించుచుండును. కనబడే ఈ లోకం కనుమరుగైపోతుంది, కని విని ఎరుగనిది దేవుడు నిర్మిస్తాడు.
క్రొత్త సృష్టిని దేవుడు చేయబోతున్నాడు. దేవుని నమ్మిన వారు అందులో ఉంటారు. మరణము, వేదనలు, కన్నీళ్ళిక ఉండవు. అందమైన వధువై ఆయనతో ఉంటాము. గొర్రె పిల్లయే మనకు దీపమై ఉండును. రాత్రి ఆ లోకంలో ఎప్పటికీ ఉండదు. కనబడే ఈ లోకం కనుమరుగైపోతుంది. కని విని ఎరుగనిది దేవుడు నిర్మిస్తాడు. క్రొత్త సృష్టిని దేవుడు చేయబోతున్నాడు. దేవుని నమ్మిన వారు అందులో ఉంటారు. మహిమగల రాజ్యానికి రావాలని లేదా? క్రీస్తును నమ్ముకొని పరిశుద్ధుడవు కమ్ము. ఆయన వచ్చి నిన్ను తీసుకొని పోతాడు. ఆ క్రొత్త రాజ్యంలో నీవు కూడా ఉంటావు. కనబడే ఈ లోకం కనుమరుగైపోతుంది. కని విని ఎరుగనిది దేవుడు నిర్మిస్తాడు. క్రొత్త సృష్టిని దేవుడు చేయబోతున్నాడు. దేవుని నమ్మిన వారు అందులో ఉంటారు.